అందరికీ షలోం. ప్రార్థన. మహాగణుడ, మహోన్నతుడ, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, నాథ స్వరూపి, నింగి నేల మారిన మారని అదోనాయ్, నీతి సూర్యుడా, నిత్య రాజ్యుడా, నేలను ఏకరాశిగా చేసిన అదోనాయ్, నన్ను చూస్తున్న ఎలోహిం, నిబంధన చేసిన తండ్రి, నాయన అబ్బా, నిజమైన అదోనాయ్, నిరంతరము ఉన్న ఎలోహిం, నిత్య జీవ ప్రదాత, నిండు వెలుగా ఉన్న తండ్రి, నా రక్షక, నా కవచమా, నా విమోచకుడా, నా సహాయకుడా, నా నిరీక్షణ ఆస్పదమా, నా సృష్టికర్త, నా నిర్మాణకుడా, నా యజమాని, నీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో తండ్రి, నీ వాక్యమును వినుటకు, ధ్యానించుటకు మాకు ఇట్టి అనుకూల సమయాన్ని అనుగ్రహించి నడిపిస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ, ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. శాంతి జలములాయందు పచ్చగడ్డిలో శాంతి బాటలో నడుపు యెషువా. శాంతి జలములాయందు పచ్చగడ్డిలో శాంతి బాటలో నడుపు యెషువా. యెషువా, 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 హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చిన్న గొర్రె పిల్లను నేను యెషువా, మెల్ల మెల్లగా నడుపు యెషువా. చిన్న గొర్రె పిల్లను నేను మెస్సయ్యా, మెల్ల మెల్లగా నడుపు మెస్సయ్యా. ఈ దినము మొదటి దినవృత్తాంతాల గ్రంథము 12వ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటున్నాం. 12వ అధ్యాయంలో దావీదు కీషు కుమారుడైన సౌలునకు భయపడి దాగి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అప్పుడు బెన్యామీనీయులు దావీదునకు సహాయము చేయటానికి వచ్చారు. వారు విరుకాండ్రుగా కుడి ఎడమల చేతితో వడిసెలతో రాళ్ళు విసురువారుగా, వింటి చేత పట్టుకొని అంబులు విసురువారిగా వారు ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. వారందరూ కూడా దావీదు ఉన్నటువంటి సిక్లగుకు వచ్చినట్లుగా చూస్తూ ఉన్నాం.
అంత మాత్రమే కాదు, అరణ్యములో గాదీయులు కొంతమంది దావీదునకు సహాయము చేయటానికి వచ్చారు. వారు డాలును ఈటెను వాడుక చేసుకొని యుద్ధంలో మరి యుద్ధం చేసేటి వారిగా ఉన్నారు. డాలును ఈటెను వాడుక చేసుకొని వీరందరూ కూడా దావీదును బలపరచటానికి వచ్చినట్లుగా మనము ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. ఆమేన్.